ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. ఆపదలలో, విపత్తులలో, విపరీత పరిస్థితులలో ఎంతో వేగిరపాటుతో తమ భక్తులను స్వామి ఆదుకొని రక్షించినప్పుడు కూడా అందు తమ లీలా వైచిత్రిని మేళవించి సరిక్రొత్త మలుపులను సృష్టించి కథను రసవత్తరంగా చేసి దానికి నాటకీయతను ఆపాదించుచున్నారు. ఎన్నో సంఘటనలను ఉదహరించవచ్చును. మచ్చుకొకటి ఈ సంఘటన సాయి భక్తులకు సుపరిచితమైనదే. కీర్తిశేషులు బూర్గుల రామకృష్ణారావు గారప్పుడు ఉత్తరప్రదేశ్కు గవర్నరు. ఒక రాత్రిపూట ఆయన తన సతీమణి శ్రీమతి అనంతలక్ష్మి గారితో రైలు ప్రయాణము చేయుచుండగా కంపార్ట్మెంటులోని పంకా మండి నిప్పురవ్వలు కురియసాగినాయి. ఈ విపత్తు నాపి పంకాను రిపేరు చేయుటకై ఆ నట్ట నడిరేయిలో స్వామి ఎలక్ట్రీషియన్గా రూపధారి అయి రాగా శ్రీమతి రామకృష్ణారావు గారు ఆ వ్యక్తిని దొంగ అని భ్రమపడినారు. ఈ కథ సాయి భక్తులెందరో ఎరుగుదురు, కానీ తర్వాతి కమామేషు గురించి ఎందరికి తెలియను? ఈ సంఘటన గురించి శ్రీమతి రామకృష్ణారావు గారు మరచేపోయారు. కొంతకాలం తర్వాత శ్రీరావు దంపతులు పయనించుచుండిన విమానము కాశీలో క్రాష్ ల్యాండింగ్ కాకుండా స్వామి కాపాడినప్పుడు శ్రీమతి రావు గారు బెంగళూరులో ఉన్న స్వామితో ఫోనులో మాట్లాడి తమ కృతజ్ఞతాపూర్వక నమస్కారములను సమర్పించినప్పుడు స్వామి, సరే రైలులో రక్షించినందుకు thanks చెప్పలేదేమి? ఏమి మరచిపోయావా? నేను పరుగు పరుగున వచ్చి మెకానిక్ పనిని చేశానే, నీవేమో నన్ను దొంగ అనుకున్నావు కదా అని అటువైపు నుండి నిలదీశారట. బాలసాయి లీలలు వింత వింతలే కదా మరి. రోడ్డు మీద ఒక భక్తుని కారు గియర్ రాడ్డు విరిగిపోతే స్వామి మెకానిక్ రూపంలో వచ్చి దానిని రిపేర్ చేస్తున్నారు. చాలా బాగుంది. కానీ రిపేర్ చేస్తున్న విధానం ఏమిటి? అందరూ మెకానిక్లు అలా రిపేర్ చేస్తున్నారా స్వామి? ఊహు, అలా చేయరట. తాము తమ శక్తులు వానిని ప్రకటించు విధానము భౌతిక సూత్రములకు అతీతమైనవని ఈ రిపేరు చేయు పద్ధతి ద్వారా ప్రకటించవలెనట. కావున కారు ఓనరు వద్ద నుండి సేఫ్టీ పిన్నును తీసుకొని దానిని కారు క్రింద నిప్పుల్లో గ్రుచ్చి రిపేర్ చేసి వెళ్ళిపోయారు స్వామి.
సరే, అంతవరకు హఠం చేసిన కారు సజావుగా పరిగెత్తింది. తదుపరి కారును వర్క్షాపుకు తీసుకుని పోగా అక్కడ పరిశీలించగా కారులో నిప్పిల్ లేదు, సేఫ్టీ పిన్ కూడా లేదు. గియర్ రాడు ఇంకా విరిగిన స్థితిలోనే ఉన్నది. అయితే అలా విరిగిన గియర్ రాడుతోనే ఆ కారు 30 మైళ్ళు ఎటువంటి ట్రబులు ఇవ్వకుండా పరిగెత్తి ఉన్నది. బాలను వలె నా మనసుకు తోచిన విధముగా ఆడుకుంటాను, కానీ నా చర్యల ద్వారా లోక సంరక్షణ జరుగుతూనే ఉండునని స్వామి ఈ దృష్టాంతముల ద్వారా ప్రకటించుచున్నారు. ఒకసారి స్వామి ఇసుకలో తమ వ్రేళ్లను జొప్పించి వెలికితీసిన శ్రీరామచంద్రుని విగ్రహము నీలమేఘ శ్యామల వర్ణములో కాక తెల్లగా కాంతులీనుచు ఉండినది. ఆ విగ్రహమును స్వామి ఇసుకలో నుండి పైకి తీయుటకు ముందు ఆ ప్రదేశము నుండి ప్రకాశవంతమైన నీలిరంగు జ్యోతి వెలువడినది. ఆ విగ్రహమును స్వామి వెంకటగిరి రాణిగారి చేత నుంచి దానిని ఒక రోజంతా పట్టువస్త్రముతో చుట్టి మూసియించి తర్వాత తీసి చూడమని ఆదేశం నొసగారట. మన జగన్నాటక సూత్రధారి సర్ప్రైజ్తో పాటు సస్పెన్స్ను కూడా మేళవించుచున్నారు. స్వామి ఆదేశమును అనుసరించి రాణిగారు ఒక రోజంతా విగ్రహమును పట్టువస్త్రములో చుట్టిపెట్టి మరునాడు తీసి చూడగా తొలుత తెల్లగా ఉన్న విగ్రహము నీలమేఘ శ్యామల వర్ణమునకు మారియుండినది. ఈ అద్భుతము గురించి తత్వార్థరీతిగా ఎన్నో వివరణలు నేయవచ్చునేమో, కానీ ఇదంతా స్వామి యొక్క బాలకేలియను భావనయే ఎంతో మధురముగానున్నది కదా. స్వామిని విమర్శించు వ్యక్తులు ఈ సాయిబాబాకు స్వతహా సృజనాశక్తి లేనేలేదు, ఎక్కడో ఉన్న వస్తువును రప్పించి ఇస్తున్నారు అంతే. ఆ విధముగా చేయనప్పుడు తరచూ గందరగోళమై పోవుచున్నది. లేకున్నచో దైవిక శక్తులున్న ఎడల అందుకునే వ్యక్తి చదువులేని లిపిలో భాషలో పదములను ముద్రించియున్న పతకమునైనా సాయిబాబా ఇచ్చేవారా అని తృణీకార భావంతో ఎద్దేవాతో హాస్యం చేయనట్లు స్వామి ప్రవర్తించియున్నారే. సాయి బంగారు ఈ విధముగా విమర్శలకు దూరం దూషణ సత్కారాలను వలచి ఆహ్వానించినట్లు కొంటె చేష్టలను కూడా చేయుచున్నారు. స్వామి సృష్టించి ఇచ్చు వస్తువులు కొన్ని ఎవరు కని విని ఎరుగనివి. ఉదాహరణంగా శ్రీ కుసుమహరనాథ్ బాబాల రూపములు చిత్రింపబడిన డాలర్లను పేర్కొనవచ్చు. స్వామి సన్నిధిలో నాదస్వరం వాయించిన విద్వాన్ శ్రీ తిరువేణికాడు సుబ్రహ్మణ్యం పిళ్ళైకి వారి కులదైవమైన శ్రీ వీరభద్రస్వామి రూపము ముద్రింపబడిన పతకమును అనుగ్రహించి ఉన్నారు. ఉడుమలై పెట్టే వాస్తవ్యులు శ్రీ GTK Naidu గారికి ఒక కట్టుడు పళ్ళు సెట్టును ఇచ్చి ఇందులో వింత ఏమున్నదని అడగవచ్చును. స్వామి సృష్టించిన ఈ పళ్ళ సెట్టు కొత్తదా పాతదా?
ఏలననా స్వామి ఇచ్చిన పళ్ళ సెట్టులో నాయుడుగారిది ఇదివరలో వాడుచుండిన పళ్ళ సెట్టులో ఉన్నట్లే ఒక విరిగిన పన్ను కూడా ఉన్నది. స్వామి ఎందుకిలా చేస్తున్నారు? తమను నిందించు వ్యక్తుల దూషణలను నిందనలను కొని మూటుకట్టుకొనుటకై చేయుచున్నారా? కాదు కాదు, ఇది సాయి శిశువు వింతకేలి. తమ పట్ల విమర్శకులలో విముఖతను కలిగించుట ఒక ఎత్తైతే, కొన్ని సమయములలో స్వామి యొక్క లీలాకయలి వైచిత్రి భక్తుల నడమ కూడా భేదాభిప్రాయములను కలిగించుట కద్దు. చిన్నారి కృష్ణమ్మను తమిళంలో తీరాదవిళై యాటుట పిల్లై అంటే అలవిగాని లేక అంతులేని అల్లరి చేయు బాలుడు అను భావం. ఈ విధంగా వర్ణించి వ్రాసిన కవితలలో కన్నయ్య వీధిలో వనితలను వేధించుచుండునని రాసియున్నారు. స్వామి బాలకృష్ణుని వలె చిలిపి పనులను చేసినను ఆ వర్ణన స్వామికి అన్వయించుట పాడికాదు. సాయి భక్తులు సాధారణంగా గృహస్థ ధర్మములను అతిక్రమించరు. స్వామి కూడా అటు ప్రవర్తనను సమర్థించారు. కానీ అరుదుగా ఒక్కోసారి తమ లీలా వినోదములలో నొక అంగముగా భక్తుల మధ్య పోటీ మనస్తత్వమును, మనోభేదములను, కలతలను రేపి సాయిబాలుడు ఆనందించుట కద్దు. కొందరు భక్తుల గృహములలో మాత్రము విభూతి ఉద్భవం సంభవించినట్లు చేయుట, వారి గృహములలోని భజనలన్నింటిలోనూ ఏదో ఒక అద్భుతమును ప్రదర్శించుట, వారికి భక్తిలో ఏమాత్రము తీసిపోని ఇతర భక్తులెంతగా ఏడ్చి మొత్తుకున్నను వారికే విధమైన అనుగ్రహ చిహ్నమును చూపకుండా మొండికెత్తుట. ఇట్టి కారణముల చేత ఇరువర్గముల వారి మధ్య అభిప్రాయ భేదములు పడసూపుట, ఇట్టి విషయములను మనము తరచు వినుచూనే ఉన్నాము. కలకత్తా నివాసి స్వామి భక్తురాలు శ్రీమతి మాధవి అమ్మగారు వారి ఇంట ఒక గోడపైన విభూది పెద్దదిగా గీతోపదేశ చిత్రరూపమున ఉద్భవమైనది. ఈ చిత్రములో ఒక వింత, అందులోని శ్రీకృష్ణ భగవానుని రూపము కొందరికి స్పష్టముగా అగుపించుచు మరికొందరికి అసలు కనిపించకును ఉండునట్లు చేయుటలోనే స్వామి కొంటెతనమున్నది. కావున గీతాచార్యుని రూపము నా గోడలోని విభూతిలో దర్శించగలిగిన వారు ఉత్తమ భక్తులనియు, ఇతరులు వారితో భక్తిలో సరితూగలేరనియు ఒక విధమైన భ్రాంతి అపోహ కలిగి వారి మధ్య మనస్తాపం కలిగినది. కొందరు భక్తులు తాను ఇంటికేగి తమకు శ్రీకృష్ణుని రూపం అగుపడకపోయినచో తమకు అవమానం కదాయను సంకోచముతో అచ్చటికసలు పోవుటయే మానివేసిరి. మరికొందరేమో తమకు శ్రీకృష్ణ పరమాత్మ రూపమా విభూతి చిత్రంలో అగుపించకపోయినా అగుపించినట్లు చెప్పుకొనుచు నిజముగా ఆ రూపమును దర్శించిన వారు తెలుపుచున్న వివరములను తాము నిర్ధారణ పరచలేక పోవుటచే చిన్నబుచ్చుకొనిరి. ఇట్టి వింత పరిణామములను చూచి స్వామి మాత్రం నవ్వుకొనుచున్నారు.
శ్రీ రామకృష్ణ పరమహంస ఈ విధంగా చెప్పేవారు. దైవము ఒక పసిబిడ్డ వలె ఉంటున్నాడు. తన చేతుల్లో పట్టుకుని ఉన్న వస్తువును అమ్మా నాన్న ఇమ్మని అడిగినప్పుడు ఇవ్వనని మారాము చేసిన పసిబిడ్డ కొంతసేపైన తర్వాత ఎవరో ముక్కు ముక్కు తెలియని వ్యక్తి చేతిలో ఆ వస్తువును నిర్లక్ష్యముగా పడవేసి వెళ్ళిపోయినట్టు ఈశ్వరుడు కూడాను తన అనుగ్రహ వర్షమును పాత్రతను గురించి పట్టించుకొనక వేరెవరో అపాత్రులపైన కురిపించుచున్నాడు. స్వామి కర్మగతి దైవానుగ్రహము అను రెండు ప్రధానమైన అంశములను గణించి బేరీజు వేసి ఆ అంచనాలకు అనుగుణముగానే మన అదృష్టమును భూత భవిష్యత్ వర్తమాన కాల పరిస్థితులను మనకు అనుగ్రహించుచున్నారని మనము సాధారణముగా నమ్మినను శ్రీరామకృష్ణ పరమహంస గురుపాదులు సెలవిచ్చినట్టు కొన్ని సందర్భముల్లో మాత్రము పైన వివరించినట్లు కారణకార్య సిద్ధాంతములకు అతీతముగా పసిబిడ్డ చందమున కొందరి పట్ల అనుగ్రహ వర్షమును కురిపించుచు మరికొందరి పట్ల పరాముఖతను స్వామి ప్రదర్శించుచున్నారేమోనని కొద్దిపాటి సంశయము కలుగుటకు అవకాశం ఉన్నది. రెండు చేతులను నడుంపై నుంచి పాండురంగను వలె నిలిచి ఎప్పుడు రాకా అని అడుగు తీరులో నిండి ఉన్న పసివాని కుతూహలము కూడా ఒక్కొక్కసారి స్వామివారి నుంచి అగుపడుతుంది. మరొక భక్తుడు స్వామి దర్శనం కొరకు వెలుపల వేచియున్నారని ఆయన పేరుని చెప్పనారంభించగానే తమ కనులను విరిసిన కమలముల వలె పెద్దగా తెరిచి, ఓ రావడం చూడడం అన్నీ అయిపోయాయి అని స్వామి చెప్పినప్పుడు కుమారస్వామియే ప్రత్యక్షం. భక్తురాలు తమకు అర్పించుటకై తెచ్చిన తాంబూలము నామె తమకు అందించక పూర్వమే తామే ఆమె చేతి సంచి నుండి లాగి దానిని నోట వేసుకుని సాయికృష్ణుని మోహన రూపము వెన్న దొంగ కంటే కృష్ణుని దర్శనమే. పూర్ణావతారి దర్బారులోనికి సంకోచముతో జంకుతూ అడుగిడి తడబాటుతూ నిలిచియున్న ఉత్తర భారతీయునితో పసివాని వలె అమాయకమైన ఫోజులో ఎన్నా సమాచారము అని తమిళంలోనూ వినయ విధేయతలు ఉట్టిపడి నిలిచియున్న తమిళ భక్తునితో ఎంతో చొరవగా క్యా ఖబర్ అని హిందీలో కుశల ప్రశ్నలు వేసి కొంటెస్వామి. తమ కాలేజీ విద్యార్థులు వయసుకు మించిన విఘ్నతతో, వివేకముతో, చురుకుదనముతో, వాక్చాతుర్యముతో, భక్తితో విదేశీయులతో సంభాషించినప్పుడు వారి విశిష్ట అందమే అందము. తమ విద్యార్థులు గమనించని సమయమున విదేశీయులతో ఈ ప్రశ్నను అడగండి అని తామే రహస్యముగా నేర్పించి ఆ ప్రశ్నకు తమ విద్యార్థులు తెలివిగా సమాధానము చెప్పగా విని బాబా ఆనందించు తీరులో తన బిడ్డ తెలివితేటలను చూసి మురిసిపోవు తల్లి పుత్రోత్సాహము ప్రకటితమగుచున్నది. అంతేనా? పుత్రోత్సాహముతో పాటు మాతృ పరిష్వంగములో తేలి ఓలలాడి మురిసిపోయే బిడ్డ ఆనందము కూడానా వ్యక్తమగుచున్నది. తల్లియూతనై తనయుడు తానై సమ్మర్ కోర్స్ ప్రారంభోత్సవము, స్నాతకోత్సవము, విజయదశమి, శ్రీకృష్ణ జయంతి ఇత్యాది ముఖ్యమైన ఉత్సవ సందర్భములలో సమస్త సన్నాహములను ఏర్పాట్లను ఎంతో గొప్పగా పర్యవేక్షించి నిర్వహించు దివ్య కార్యకర్త స్వామి వేదికపైకి రాగానే ఒక 15-20 క్షణముల కాలము ఎంతో సంభ్రమముతో దిగ్భ్రమంతో అప్పుడే మొదటిసారి ఆ ఏర్పాట్లను చూచిన పసివాని తీరున ఏమీ ఎరుగని చిన్నారి వలె చూచుచూ నిలిచియుండు తీరులో ప్రకటితమగు శుద్ధ సత్వము, నిష్కల్మ సత్వము మనలో పవిత్ర భావములను కలిగచేయును. దిగ్భ్రమ కలిగించు అద్భుత సాధకుడై, భ్రాంతిని గొలుపు మాంత్రికుడై, బ్రహ్మాండ నాయకుడై దూరముగా మనను బెదిరించుచూ కొండకచోనను మురిపించుచూ ఉంటున్న ఆ అద్భుతమూర్తిని వాత్సల్య ప్రేమలు ముప్పిరుగుని లాలించవలెనని మనసగుచున్నదే. ఇంత సౌలభ్య ప్రేమను మనలో పొంగులు వారినట్లు చేయు వ్యక్తిని చిన్నారి పొన్నారి సాయి కిట్టమ్మను మినహాయించి వేరొక అవతారమూర్తి గాని, దైవస్వరూపము కాని, మహాపురుషుడు గాని పొందియుండిరా అనునది అనుమానమే. అదే విధముగా బాలబాబా మెడ నుండి పాదముల వరకు క్లోజ్గా బటన్ ఆఫ్ చేయబడిన అందమైన ఎర్రటి సిల్కు అంగీని ధరించగా చూడవలెనని మీరు కోరెదరా? లేక రకరకములైన బట్టలను తొడుగుకొని ఉండగా చూడవలెనని కోరెదరా? ఆలోచించి చూసినచో మన స్వామికి పట్టుబట్టలు, బుట్టతల ఇవే బాగున్నాయి అని మీరు ఒప్పుకోక తప్పదు కదా. సరే, ఒక పసిబిడ్డ మూలంగా అద్భుతమును సాధించిన కొంటలీలతో, స్వామి యొక్క రసమయమైన లీలలతో నిండిన ఈ అధ్యాయమునకు ముక్తాయింపున పలుకుట ఎంతో సమంజసం. డాక్టర్ వికే గోకాక్ గారు వివరించిన సంఘటన ఇది. కర్ణాటకము చెందిన ఒక ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ ఆయనకు ఒక మూగ బిడ్డ మూగదైతే మాయ. ఆ పసిదానికి స్వామియందు అమితమైన భక్తి. కానీ తండ్రిగారిని భక్తిభాగ్యము వరించలేదు సరికదా, ఆయనకు స్వామి యందు అకారణమైన విరోధ భావం ఉండేది. కావున ఆ పాప తండ్రిగారికి తెలియకుండా ఇరుగుపొరుగు ఇళ్లలో జరుగు భజనలకు వెళ్ళి వస్తుండేది. తాను భజనలను పాడలేకున్నాను ఏమి, స్వామి నామమును విని స్వామి మోహనమూర్తి రూపమును చూచియు ఆమె ఆనందించేది. తండ్రికి ఈ విషయము తెలిసి ఆమె భజనలకు పోరాదని ఆంక్ష విధించాడు. వింత కదూ, స్వామియందు భజనయందు తమకు విశ్వాసం లేని వారెందరో అద్భుతముగా రోగ నివారణను సాధించు భవరోగ వైద్యుడని తలచి తమ వ్యాధిగ్రస్తులైన అంగవిహీనుకులైన దైవోసహితులైన బిడ్డను స్వామి వద్దకు తీసుకుని వస్తుంటారు. కానీ ఈ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు మాత్రము ఏలనో స్వామితో ఏ సంబంధము ఉండరాదని మొండిగా ఉన్నారు. పోనీ ఈ స్వామితో ఏ సంబంధం ఉండరాదని మొండిగా ఉండిరి. ఈ స్వామి మంకుపట్టేమిటి? ఏదైనా ఒక భజనలో ఆ పాప చేత ఉన్నట్లుండి ఒక భజన పాడించి ఉండవచ్చు కదా. ఆమెకు ఆ విధముగా పునర్జీవనమును ప్రసాదించి ఆ తండ్రికు గుణపాఠం నేర్పిండవచ్చు కదా. కానీ సాయి శిశువు ఆ విధముగా ఏమీయూ చేయక ఊరక తమాషా చూస్తూ ఉండిపోయారు. ఒకరోజు అమ్మాయి తండ్రి ఆంక్షలను మీరి యుక్తిగా ఒక భజనకు వెళ్ళినది. తండ్రికి ఈ విషయం తెలిసిపోయింది. తిరిగి వచ్చిన బిడ్డ ఎదురుగా నిలుచొని ఆ పాపను నిలదీశారు ఆయన. ఎంత చెప్పినా విననంటున్నావే, 4 దెబ్బలు వేస్తే కానీ వినవేమో అని గట్టిగా బెదిరిస్తూ ఆ నోరు వాయి లేని మూగజీవిని కొట్టుటకు చేయెత్తారు ఆయన. అంతే, ఆ మూగబిడ్డ నోరు విప్పినది. అయ్యో అమ్మా అన్నదా? ఊహూ. సాయిరామా అన్నదా? ఊహూ. అటుల పలికినచో అందు సాయిలీల వినోదమేమున్నది? అంతవరకు నోరు తెరిచి ఒక్క మాటైనా పలుకులేని ఆ బిడ్డ ఏమన్నది తండ్రితో తెలుసా? బాబాతో చెబుతాను జాగ్రత్త అని తండ్రిని బెదిరించింది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.